Welcome to A T V news Telugu. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం పూర్తిగా వేడెక్కిన వేళ, మొత్తం కూడా పోలింగ్ ఇంకా కొద్ది రోజుల సమయమే పోలింగ్ ఉన్న వేళ మొత్తం కూడా ATV news telugu సమగ్ర సర్వే నిర్వహించింది. మొత్తం నూట ముప్పై మంది సిబ్బందితో ప్రజలతో మమేకమై మొత్తం కూడా వాళ్ళ అభిప్రాయాలను సేకరించడం జరిగింది. మొత్తం నూట డెబ్భై ఐదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో మొత్తం ఆ ప్రాంతాల వారీగా అక్కడున్న అభ్యర్థుల ప్లస్లేంటి మైనస్లేంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించడం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో కీలకమైన విశాఖపట్నం సర్వేని, విశాఖపట్నంలో పార్టీల బలాబలాలేంటి, ఉమ్మడి విశాఖపట్నంలో ఉన్న పదిహేను నియోజకవర్గాల్లో ఉన్న పరిస్థితి ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో మనం అయితే ఇప్పుడు రిపోర్ట్ ఇవ్వబోతున్నాం. దీంట్లో చూసినట్లయితే ఉమ్మడి విశాఖపట్నంలో కీలకమైన నియోజకవర్గాల్లో ఒకటైన భీమిలి, ఇది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. ఇక్కడ నుంచి టీడీపీ తరఫున గంటా శ్రీనివాసరావు, అంటే గంటా శ్రీనివాసరావు ఎప్పుడూ కూడా తమ ఆ ఒక్క ప్లేస్ను మారుస్తూ అంటే విజయాన్నే విజయం కోసం మొత్తం కూడా చేస్తున్న వ్యక్తి కాబట్టి అక్కడ గంటా శ్రీనివాసరావు ఎక్కడ నిల్చున్నా కూడా పూర్తి స్థాయిలో ఒక అటెన్షన్ వాతావరణం అయితే రాష్ట్రంలో ఉంటుంది. అదేవిధంగా ఆ భీమిల్లో టీడీపీ నుంచి గంటా శ్రీనివాసరావు, తరువాత వైసీపీ నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, వీళ్ళిద్దరూ కూడా పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ భీమిలి అంటే గంటా శ్రీనివాసరావు ఎక్కడ పోటీ చేస్తాడు ఏంటి అనే పూర్తి స్థాయిలో కొన్ని చర్చలు జరిగిన తర్వాత ఈ ప్రజాభిప్రాయం తర్వాత అన్న ఈ క్షేత్రస్థాయిలో పరిశీలన జరుపుకొని అక్కడ భీమిల్ని ఎంచుకోవటం జరిగింది. కాబట్టి గంటా శ్రీనివాసరావు అక్కడ స్థానికంగా కూడా కొంత ప్రజాదరణ పొందటానికి ప్రయత్నాలు జరుపుతున్నాడు. ఈ నేపథ్యంలో అక్కడ కొంత గంటా శ్రీనివాసరావు గెలుపుకే అవకాశాలు అయితే మా సర్వేలో కనిపిస్తున్నాయి. అక్కడ ముత్తంశెట్టి వైసీపీ నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు పూర్తి స్థాయిలో గట్టి పోటీ ఇస్తున్నా కూడా కొంత ఎడ్జ్ మాత్రం గంటా శ్రీనివాసరావుకే ఉండేటట్టుగా మనకి ATV news telugu సర్వేలో అయితే స్పష్టమవుతోంది. ఇంకో నియోజకవర్గం విశాఖ ఈస్ట్. విశాఖ ఈస్ట్ రాజకీయం చూసినట్లయితే అది కూడా అంటే విశాఖపట్నం ఒక టౌన్ సిటీలోనే మొత్తం కూడా రాజకీయం విభిన్నంగా ఉంటుంది. అన్ని పార్టీలకి కూడా ఒక సమానమైన బలాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడున్న ఎడ్యుకేటెడ్ అంటే విద్యావంతులు ఓటర్లుగా ఉంటారు. వీటన్నిటి నేపథ్యంలో అక్కడ వివిధ పార్టీల క్షేత్రస్థాయిలో ప్రజలందరినీ కూడా ఆ ఒక ఆ సర్వే వివిధ రూపాల్లో సర్వే చేసిన మీదట వచ్చిన అభిప్రాయం ప్రకారం విశాఖ ఈస్ట్ కూడా టీడీపీకే అనుకూలంగా, అంటే తెలుగుదేశానికే అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. దీంట్లో విశాఖ ఈస్ట్లో టీడీపీ నుంచి వెలగపూడి రామకృష్ణబాబు పోటీ చేస్తుంటే తర్వాత వైసీపీ నుంచి ఎంవివి సత్యనారాయణ పోటీ పడుతున్నారు. ఆయన విశాఖ ఎంపీగా ఉండి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా మార్పు చెందటం, తరువాత ఇక్కడ పోటీకి సిద్ధపడటం మొత్తం కూడా అంటే నియోజకవర్గానికి కొంత దూరంగా ఉన్నాడు, అంటే ఏ లోక్సభ నియోజకవర్గానికి కొంత దూరంగా గెలిచినా కూడా కొంత దూరంగా ఉన్నాడు అనే ఒక కొన్ని మైనస్ పాయింట్ల నేపథ్యంలో ఇక్కడ విశాఖ ఈస్ట్లో పోటీ చేస్తున్న ఎంవివి సత్యనారాయణ అయితే కొంత వెనుకబడినట్టుగానే మనకి అంటే ప్రచారంలో కొంత వెనుకబడినట్టుగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలో ఇక్కడ విశాఖ ఈస్ట్లో కూడా టీడీపీ అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు విజయం అయితే మనకి ఖాయంగా కనిపిస్తుంది. ఇంకా ఇంకో నియోజకవర్గం విశాఖ సౌత్. విశాఖ సౌత్ నియోజకవర్గాన్ని చూసినట్టయితే అక్కడ ఈ ఉమ్మడి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కృష్ణ యాదవ్ పోటీలో ఉన్నారు. తరువాత ఈ వైసీపీ నుంచి వాసుపల్లి గణేష్. ఇక్కడ వాసుపల్లి గణేష్కి పూర్తి స్థాయిలో అంటే ఒక పట్టుండటం ఆ నియోజకవర్గంలో, వీటన్నిటి నేపథ్యంలో ఇక్కడ మొత్తం అంటే ఆ వైసీపీ ప్రభుత్వం కూడా విశాఖని రాజధానిగా చేస్తాము అనే బానిలో అభివృద్ధి పనులు కూడా అక్కడ ఎక్కువ చేసిన నేపథ్యంలో ఇక్కడ సౌత్ చూసుకున్నట్లయితే వైసీపీకే ఒక ఎడ్జిగా కనిపిస్తుంది. ఈ విశాఖ సౌత్ సీట్లో మాత్రం వైసీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ విజయావకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకో నియోజకవర్గం విశాఖ నార్త్ విషయానికి వచ్చేటప్పటికీ ఇక్కడ బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు, అంటే తెలుగుదేశం కూటమిలో ఉన్న బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు పోటీలో ఉన్నారు. తరువాత వైసీపీ నుంచి కనకరాజు, కమల కనకరాజు పోటీలో ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కూడా దీంట్లో ఈ విశాఖ నార్త్ అనేది టగ్ ఆఫ్ వార్ అంటే హోరాహోరీ పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఆ విద్యావంతులు, తర్వాత అర్బన్ ఏరియా కావటం, పూర్తి స్థాయిలో బీజేపీకి హోల్డ్ ఉండటం, వీటి నేపథ్యంలో ఇటు బీజేపీ తెలుగుదేశానికి ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పట్టుండటం, గతంలో కూడా విష్ణుకుమార్ రాజు దీని నుంచే కూడా గెలిచిన దీని మీద కాబట్టి ఇక్కడ మొత్తం టీడీపీకి కొంత బీజేపీ అభ్యర్థికి టీడీపీ కూటమికి అనుకూలం ఉన్నా సరే ఇక్కడ వైసీపీ కూడా పూర్తి స్థాయిలో అక్కడ పోటీ ఇస్తున్నట్లుగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ రిజల్ట్ అయితే చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. హోరాహోరీగా విశాఖ నార్త్ అయితే ఉండబోతోంది. ఇక్కడ విశాఖ వెస్ట్ విషయానికి వస్తే ఇక్కడ టీడీపీ నుంచి గణబాబు గణబాబు పూర్తి స్థాయిలో గెలిచే అవకాశాలు అయితే విశాఖ వెస్ట్ నుంచి కనిపిస్తుంది. తరువాత వైసీపీ నుంచి ఆనంద్ బరిలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ చూసినట్టయితే వైసీపీ కన్నా ఈ గణబాబుకి స్థానికంగా కూడా కొంత పట్టుండటం, వీటన్నిటి నేపథ్యంలో విశాఖ వెస్ట్ టీడీపీ కైవసం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఇంకో కీలకమైన నియోజకవర్గం గాజువాక. గాజువాకలో మొత్తం కూడా టీడీపీ వైసీపీ మధ్య పూర్తి స్థాయిలో ఒక హోరాహోరీ కంటెస్ట్ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి పల్లా శ్రీనివాసరావు పోటీలో ఉంటే వైసీపీ నుంచి మంత్రి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పోటీలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ గుడివాడ అమర్నాథ్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయటానికి ఆలస్యం కావటం, వీటన్నిటి నేపథ్యంలో వైసీపీ కొంత దీంట్లో ప్రచారంలో వెనుకబడింది అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ప్రజలకి కొంత చేరువ కాలేకపోయారు అనే దీని నేపథ్యంలో ఇక్కడ గాజువాక నియోజకవర్గంలో అయితే ఒక కొంత అటు ఇటుగా టీడీపీకి ప్లస్ ఉన్నా సరే ఇక్కడ గట్టి పోటీ అంటే గుడివాడ అమర్నాథ్ పూర్తి స్థాయిలో గట్టి పోటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి గాజువాక రిజల్ట్లో హోరాహోరీనే ఈ సర్వేలో మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఇక్కడ మరో నియోజకవర్గం చోడవరం. చోడవరం చూసినట్లయితే ఇక్కడ టీడీపీ వైసీపీల మధ్య పూర్తి స్థాయిలో ఇక్కడ కూడా గట్టి పోటీ ఎదుర్కొన్నా కూడా కరణం ధర్మశ్రీ ఎవరైతే ఉన్నారో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న కరణం ధర్మశ్రీ మరోమారు విజయం అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి కేఎస్ఎన్ఎస్ రాజు ఒక బలమైన అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. కాకపోతే ఇక్కడ కొంత అంటే ఒక కమిట్మెంట్ ఉన్న అభ్యర్థిగా కరణం ధర్మశ్రీ తరువాత వైసీపీకి అనుకూలమైన అభ్యర్థిగా అంటే పూర్తి స్థాయిలో ఉన్న ఆ నియోజకవర్గాన్ని మొదటి నుంచి వైసీపీలో ఉన్న అభ్యర్థిగా కూడా కరణం ధర్మశ్రీకి కొద్దిగా గె ఎడ్జిలో గెలిచే అవకాశాలు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం మాడుగుల. ఇక్కడ మాడుగులలో కూడా వైసీపీకే ఎడ్జి కనిపిస్తుంది. ఇక్కడ బండారు సత్యనారాయణమూర్తి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన ఒక సీనియర్ నేత, బలమైన నేత అయినా కూడా ఇక్కడ వైసీపీలో ఉన్న ఎర్లీ అనురాధ పోటీ పడుతున్న అనురాధకే కొంత గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా మన ATV news telugu చేపట్టిన పూర్తిస్థాయి సర్వేలో ఈ అనురా అనురాధ విజయావకాశాలే కొంత కనిపిస్తున్నాయి. మొత్తం మీద అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఒక పోటీ అయితే బండారు సత్యనారాయణమూర్తి పూర్తి స్థాయిలో ఒక పో గట్టి పోటీ అయితే ఆయన కూడా ఇచ్చే అవకాశం ఉంది. తరువాత అరకు అరకు నియోజకవర్గంలో ఇక్కడ బీజేపీ టీడీపీ కూటమి తరఫున పొంగి రాజారావు బరిలో ఉన్నారు. తరువాత వైసీపీ నుంచి రేగం మత్స్యలింగం పోటీలో ఉన్నారు. ఇక్కడ కూడా ఈ అభ్యర్థి విషయంలో ఆలస్యం కావటం ఇదంతా కూడా అభ్యర్థుల్ని రెండుసార్లు మార్చిన వైసీపీ పూర్తి స్థాయిలో ఒక సమర్థుడైన అభ్యర్థిని ఇక్కడ చివరిలో తేగలిగిందనే ఒక అభిప్రాయం వచ్చిన మీదట ఇక్కడ కూడా వైసీపీకి ఎడ్జ్ కనిపిస్తుంది. అరకులో అయితే ఇక్కడ బీజేపీ నుంచి పొంగి రాజారావు పోటీలో ఉన్నా సరే అక్కడ కొంత వైసీపీకి మాత్రం ఎడ్జ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి రేగం మత్స్యలింగం అయితే గెలిచే అవకాశం అయితే ఇక్కడ అరకు నియోజకవర్గంలో మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇంకో నియోజకవర్గం పాడేరు. ఈ పాడేరు నియోజకవర్గంలో టీడీపీ తరఫున గిడ్డి ఈశ్వరి, తరువాత వైసీపీ తరఫున విశ్వేశ్వరరాజు పోటీ పడుతూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ గిడ్డి ఈశ్వరి తెలుగుదేశంలోనే కొంత అసమ్మతిని ఎదుర్కోవటం, తర్వాత వాళ్ళ నుంచి కొంత రెబల్స్ ఇక్కడి నుంచి కూడా అంటే అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించడం, వీటన్నిటి నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితి మేరకు ఈ నియోజకవర్గంలో కూడా పాడేరు నియోజకవర్గంలో కూడా వైసీపీ గెలిచే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకో నియోజకవర్గం పెందుర్తి. ఈ పెందుర్తి నియోజకవర్గం జనసేనకి కీలకమైన నియోజకవర్గంగా ఉంది. ఇక్కడ జనసేన నుంచి టీడీపీ కూటమి అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు పోటీలో ఉన్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి అన్నం రెడ్డి అదీప్ రాజు పోటీలో ఉన్నారు. కాకపోతే ఇక్కడ వైసీపీ కన్నా కూడా జనసేన టీడీపీ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు విజయావకాశాలే మెండుగా కనిపిస్తున్నాయి. జనసేన పార్టీ పరంగా కూడా ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో ఒక కీలకమైన నియోజకవర్గంగా తీసుకొని అంతా కూడా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ పెందుర్తిలో జనసేన గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం యలమంచిలి. యలమంచిలిలో తరువాత ఈ జనసేన టీడీపీ కూటమి తరఫున సుందరపు విజయ్ కుమార్, పోటీ చేస్తున్నారు. తరువాత వైసీపీ తరఫున కన్నబాబు రంగంలో ఉన్నారు, బరిలో ఉన్నారు. కాకపోతే ఇక్కడ కూడా ఇక్కడ కూటమి అభ్యర్థి జనసేన టీడీపీ కూటమి అభ్యర్థికే విజయావకాశాలు, సుందరపు విజయ్ కుమార్కే విజయావకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం కీలకమైన నియోజకవర్గం అనకాపల్లి. అనకాపల్లిలో కూడా జనసేన నుంచి పోటీ చేసే కొణతాల సీనియర్ పొలిటీషియను, మాజీ మంత్రి కొణతాల రామకృష్ణకే గెలుపు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైసీపీ నుంచి మలసాల భరత్ ఇక్కడ మొత్తం కూడా గట్టి పోటీ ఇస్తున్నప్పటికీ కూడా ఇక్కడ సీనియర్ ఒక సీనియర్గా ఉండటం, మాజీ మంత్రిగా అన్ని ప్రజాదరణ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ జనసేన కూటమికి అనకాపల్లిలో కూడా స్పష్టమైన విజయావకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం నర్సీపట్నం. నర్సీపట్నం నియోజకవర్గం కూడా టీడీపీకి ఒక కంచుకోటగా ఉన్న నియోజకవర్గం. ఇక్కడి నుంచి ఒక సీనియర్ నాయకుడు అయ్యన్న పాత్రుడు టీడీపీ తరఫున పోటీ బరిలో ఉన్నారు. వైసీపీ తరఫున ఉమాశంకర్ గణేష్ గట్టి అంటే పోటీ ఇస్తున్నా సరే ఇక్కడ కూడా టీడీపీకే పూర్తి స్థాయిలో ఒక విజయావకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంట్లో కూడా ప్రజాభిప్రాయం అంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి తెలుసుకున్న ప్రజాభిప్రాయంలో కూడా అయ్యన్న పాత్రుడికే పూర్తి స్థాయిలో అయితే గెలిచే అవకాశాలు అయితే ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రస్తుతానికైతే కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం పాయకరావుపేట. టీడీపీ నుంచి వంగలపూడి అనిత, ఇక్కడ మహిళా నాయకురాలు, టీడీపీ మహిళా నాయకురాలు, ఒక అంటే టీడీపీ వాయిస్ని మహిళా నాయకురాలుగా గట్టిగా వినిపించిన ఒక్క మహిళా నాయకురాలుగా ఆమెకి పేరుంది. నియోజకవర్గంలో కూడా కొద్దిగా ప్రచారంలో దూసుకుపోవటం, వీటన్నిటి నేపథ్యంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న కంబాల జోగుల కన్నా టీడీపీ అభ్యర్థి వంగలపూడి గీతే గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇది పాయకరావుపేట నియోజకవర్గం పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా ఇంకొక పూర్తి స్థాయిలో ఇంకొక రెండు మూడు రోజులు తర్వాత వారం రోజుల గ్యాప్ ఉంది కాబట్టి దీనికి ఈ పోలింగ్ సమయానికి ఈ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు కొన్ని మార్పులు అటు ఇటు రావచ్చు అని అయితే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇక్కడ ఈ ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్న పది పదిహేను నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో మొత్తం కూడా వైసీపీ కేవలం ఒక ఐదు నియోజకవర్గాల్ని గెలుచుకునే పరిస్థితి, తరువాత టీడీపీ ఎనిమిది నియోజకవర్గాలను గెలుచుకునే పరిస్థితి ఉంది. తరువాత ఈ రెండు నియోజకవర్గాల్లో మాత్రం హోరాహోరీ అంటే విశాఖ నార్త్తో పాటుగా గాజువాకలో హోరాహోరీ పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది మొత్తంగా విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాలో పదిహేను నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గాల పరిస్థితి.